రాశుల్లో నాలుగవదైనటువంటి కర్కాటక రాశి గురించి చర్చ చెప్పుకుందాం. ఈ రాశిలో పునర్వసు నాలుగో పాదం హే అనే అక్షరం వస్తుంది, హి అనే అక్షరం వస్తుంది. పుష్యమి నాలుగు పాదములు who who hey హే డా అనే అక్షరాలు వస్తాయి. ఆశ్లేష నాలుగు పాదములు అంటే డి do day do అనే అక్షరాలు వస్తాయి. ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, పూజించే వాళ్ళు ఏడుగురు, అవమానించేవారు ముగ్గురు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహస్థితులు పరిశీలిస్తే భాగ్యస్థానంలో శని సంచారం, వ్యయంలోనూ రాశిలోనూ బృహస్పతి సంచారం, తృతీయ ద్వితీయాల్లో కేతు సంచారం, భాగ్య అష్టమంలో రాహు సంచారం. ఈ విధంగా గ్రహస్థితులను దీర్ఘకాలిక గ్రహాలతో అంచనా వేసినట్లయితే జన్మరాశి గురు సంచారం వలన అనారోగ్య సూచన. ఎప్పుడు ఇది? అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు.